Nara Lokesh సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్న ఓ వీడియోకి స్పందించారు. ప్రధానంగా గిరిజన గ్రామంలో ఉన్నటువంటి పాఠశాల దుస్థితిని ఆవిష్కరించేటువంటి వీడియో అది. కుముడ అనే గ్రామానికి సంబంధించిన కెండుగూడలో ఇక్కడ వారు తాత్కాలిక వస్తువుల్లా కనిపించేటువంటి ఒక పాఠశాలను ఏర్పాటు చేసుకున్నారు. అది గిరిజన గ్రామాల్లో ముఖ్యంగా ఇక్కడ గిరిజన బిడ్డలు ఎదుర్కొంటున్నటువంటి దుస్థితి ఏ విధంగా ఉందనే దానికి అద్దం పట్టింది. ప్రధానంగా పాఠశాలలు అనేవి ఎంత దారుణమైనటువంటి స్థితిలో ఇక్కడ గిరిజన గ్రామాల్లో ఉన్నాయనే దానికి నిలువెత్తు ఆవిష్కరణగా నిలిచినటువంటి దృశ్యం అది. అయితే ఇవాళ జనగళం గిరిజన గ్రామాల్లో పర్యటిస్తోంది. ఇక్కడ గిరిజన గ్రామాల్లో ఉన్నటువంటి పాఠశాలల దుస్థితి ఏ విధంగా ఉందనే విషయాన్ని ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా చూపించే ప్రయత్నం చేస్తోంది. ఈ విద్యార్థులందరూ కూడా ప్రస్తుతం మనతో వస్తున్నారు. వీరికి ఉన్నటువంటి పాఠశాల ఎంత దారుణమైనటువంటి సిచ్యువేషన్లో ఉందనే విషయాన్ని మనం ఒక్కసారి చూసినట్లయితే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. నాడు నేడు అనే పథకాన్ని అమలు చేశామంది. అనేక చోట్ల ముఖ్యంగా ప్రభుత్వ బడులను ప్రోత్సహిస్తున్నామని చెప్పింది. కానీ అత్యంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ అనేది ఇవాళకి కూడా ఈ గిరిజన గ్రామాల్లో కనిపిస్తోంది. ఏదైతే మసిపూసి మారేడుకాయ చేసిన చందంగా నగరాల్లో ఉన్నటువంటి పాఠశాలలకు రంగులద్దడం మీద పెట్టిన శ్రద్ధ ఈ విధంగా ఎవరైతే గిరిజన బిడ్డలు చదువుకునేటువంటి పాఠశాలలు ఉంటాయో ఇక్కడ కనీస వసతులు అనేవి కల్పించడం మీద వీరు దృష్టి సారించలేకపోయారు. అయితే మనం చూస్తున్నాం కేవలం ఈ పుల్లలతో ఏర్పాటు చేసినటువంటి ప్రహారీనే వీరు ఒక గోడగా భావిస్తున్నారు. ఈ పైన చూసినట్లయితే ఒక రేకులు ఏవైతే 4 రేకులు ఇక్కడ వేసుకుని ఇదే పాఠశాలగా భావించి విద్యార్థులందరూ కూడా చదువుకుంటున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ప్రస్తుత ప్రభుత్వమైన రానున్న రోజుల్లో ఈ రకమైనటువంటి పరిస్థితి ముఖ్యంగా గిరిజన గ్రామాల్లో లేకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతం ఏదైతే కెండుగూడ పాఠశాల అభివృద్ధికి సంబంధించి కొంత నిధిని కేటాయించడమే కాదు, మరీ ముఖ్యంగా ఈ తరహా పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటిని అభివృద్ధి చేసేందుకు కాంక్రీట్ స్ట్రక్చర్స్ను క్రియేట్ చేసేందుకు సైతం ప్రస్తుత ప్రభుత్వం కొంత నిధి అనేది కేటాయించింది. అయితే ఇవన్నీ వాస్తవ రూపంలోకి సైతం రావాల్సి ఉంది. ఈ విధమైనటువంటి దారుణ సిచ్యువేషన్లో ఇక్కడ పిల్లలందరూ కూడా చదువుకుంటున్నారంటే ఖచ్చితంగా ప్రభుత్వాలు ఏ స్థాయిలో విఫలమయ్యాయి ఎంతకాలం అనే విషయాన్ని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కంచె మధ్య ఏర్పాటు చేసిన ఈ రేకుల కిందనే ఒక పాఠశాలగా భావించి ఇదే పాఠశాల గదిగా భావించి ఇక్కడ విద్యార్థులందరూ కూడా చదువుకుంటున్నారు. ఇక్కడ 1 నుంచి 5వ తరగతి వరకు కూడా ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడా చదువుతున్నటువంటి సిచ్యువేషన్. వీరందరూ క్లాసులు వేరైనా కూడా ఒకే తరగతి గదిలో వీరు చదువుకుంటున్నారు. అయితే వీరితో కూడా మాట్లాడి తెలుసుకుందాం. ప్రధానంగా ఈ రకమైనటువంటి పాఠశాల గదిలో వీరు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏంటి, మీరు ప్రభుత్వానికి ఏ విధమైన విజ్ఞప్తి చేస్తున్నారు అనేది కూడా. అమ్మ చెప్పండి, మీరు గవర్నమెంట్ని ఏం కోరుకుంటున్నారు? ఇప్పుడు మీ స్కూల్ నిర్మించాల్సినటువంటి అవసరం కూడా ఉంది, మీరు ఏం రిక్వెస్ట్ చేస్తారు గవర్నమెంట్?
ఈ కంచెల మధ్య మేము ఉంటున్నాం కాబట్టి మాకు స్కూలు నిర్మించిస్తే మంచిది.
ఇంకా చాలా వర్షంలో తడిసిపోతున్నాం మేమందరూ.
ఏంటి? ఏంటమ్మా?
వర్షంలో అందరూ తడిసిపోతున్నాం. అందుకే మాకు ఒక ఈ కంచెల మధ్య 4 రేకులతో ఉండే బదులు ఒక పెద్ద స్కూల్ కట్టిస్తే మాకు మంచిది సార్.
అంటే మీకు ఇక్కడ ఉన్నప్పుడు కూడా చాలా ఇబ్బంది, అందరూ ఒకే క్లాస్లో చదువుకుంటున్నారు కదా, తరగతులు వేరైనా, దాని గురించి ఏం చెప్తావు నాన్న?
మేమందరం కూడా 1 నుంచి 5 వరకు క్లాసులు ఉన్నాము. ఇప్పుడు నుంచే కాదు, మా మాయ మా అత్త వాళ్ళందరూ ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ చదువుకుంటుండేరు. మాకు ఒక గోపి సార్ ఉండేడు ఇక్కడ, అదే ఇది కట్టించాడు సారు.
ఇది లేనప్పుడు ఏంటి పరిస్థితి?
అంటే ఓన్లీ రేకులే ఉండే అప్పుడు, ఎండాకాలం కాబట్టి ఓన్లీ రేకులే ఉండే. ఇది మా గోపి సార్ వచ్చి కంచెలతోటి కట్టించారు సార్.
ఇప్పటి వరకు మరి మీకు ఎవరు రెస్పాండ్ అవ్వలేదు?
మొన్న ఒకసారి వచ్చి కట్టిస్తామన్నారు, మరి వెళ్ళిపోయారు.
ఇప్పుడు పెద్ద వర్షం పడినా బాగా గాలి వచ్చినా ఏంటి పరిస్థితి మీది?
మాకు ఎక్కువ చలేస్తుంది, ఇది మొత్తం తడిసిపోతుంది, మొత్తం కారిపోతుంది. అందుకే మేము చాలా ఇబ్బంది అవుతున్నాం. మాకు ఒక స్కూల్ కట్టిస్తే మంచిది సార్.
అంటే మీ పుస్తకాలు, బ్యాగులు ఇవి కూడా తడిచిపోతాయా?
అవును సార్.
ఈ చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు ఇంకా, ఫస్ట్ క్లాస్ పిల్లలు, వీళ్ళు ఎలా ఇబ్బంది పడుతున్నారమ్మా?
చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. బయట కూర్చొని భోజనం చేద్దామన్నా కూడా చాలా ఇబ్బంది సార్, మొత్తం కారిపోతుంది సార్.
మరి అప్పుడు ఆ భోజనం అది చేసేటప్పుడు ఎట్లా మీకు పరిస్థితి?
అంటే ఇప్పుడు ఇక్కడ కూర్చుంటున్నాం సార్, మొత్తం కారిపోతుంది అన్నం దగ్గర, అప్పుడు ఏం తినలేం కదా సార్, అందుకే చాలా ఇబ్బంది అయిపోతాం సార్.
అంటే తినడం కూడా అవ్వదు ఆ రోజు.
అవును సార్.
అక్కడ ఒక కొత్త పాఠశాల నిర్మించమని మంత్రి నారా లోకేష్ అని ఆయన చెప్పారు. మీరు ఆయనకి ఏం కోరతారు?
నారా లోకేష్కి మాకు ఒక పెద్ద స్కూల్ కట్టించి విముక్తి చేసేలా చేయమనండి సార్.
చేస్తే ఏంటి ఆయనకి thanks చెప్తారా?
Thanks చెప్తాం సార్.
ఎవరికి?
నారా లోకేష్ గారికి సార్.
కట్టిస్తారని నమ్మకం ఉందా?
ఉంది సార్.
ఓకే, త్వరగా కట్టించాలంటారా?
త్వరగానే కట్టించాలి సార్.
త్వరగా కట్టిస్తే మీరు ఎలా చదువుకుంటారు?
బాగా చదువుకుంటాం సార్. అందరు కూడా పెద్ద పెద్ద క్లాస్కి వెళ్ళి ఉద్యోగం తెచ్చుకొని చదువుకుంటాం సార్.
ఇక్కడ కంచె వేసుకుని చుట్టూ ఒక కంచె ఉంది, కంచెనే మీరు పాఠశాలగా నడుపుతున్నటువంటి సిచ్యువేషన్. ఇవాళ ఇక్కడ ఒక పాఠశాలకు సంబంధించిన వాలంటీర్గా మీరు ఉన్నారు. అంటే పిల్లలు ఇక్కడ ఎలాంటి అవస్థలు ఎదుర్కొంటున్నారు ఈ రకమైనటువంటి పాఠశాలలో వారు చదువుకోవడం ద్వారా?
పెద్ద వర్షం వచ్చినప్పుడు మొత్తం కారిపోతుంది సార్, కూర్చోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇలా చెప్పాము, చాలా సార్లు చెప్పాము, ఎవరు రెస్పాన్స్ అవ్వలేదు. ఈసారి కూడా మళ్ళీ కలెక్టర్ వచ్చినప్పుడు చెప్పాము, మళ్ళీ స్కూల్ కట్టిస్తామన్నారు. కట్టిస్తే మాకు మంచిదని కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ఇంతమంది పిల్లలు ఉన్నారు ఇక్కడ, కనీసం ఒక గది కూడా, అంటే ఒక వసతి అనేది ఖచ్చితంగా ఉండాలి, ఒక కాంక్రీట్ వాల్ అన్నా ఉండాలి, అట్లీస్ట్ అలాంటివి కూడా జరగలేదు. అసలు ఎంతకాలం నుంచి ఇక్కడ ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ ఉంది? ఎప్పటి నుంచి స్కూల్ నడుస్తుంది?
ఇలా అవుతుంది సార్, ఇలా చాలా 10 సంవత్సరాలు అవుతుంది. ఇది ఊరు వాళ్ళు నిర్మించుకున్న షెడ్డు, ఇలా కష్టపడి అందరు కలిసి నిర్మించుకున్నారు. ఇందులోనే నడుస్తుంది స్కూల్. కెందుగూడలో నిర్మించినట్టు అక్కడ శాంక్షన్ అయినట్టు అక్కడ మాకు కూడా ఇక్కడ మా స్కూల్లో కూడా అలా శాంక్షన్ అయ్యి మాకు కూడా స్కూల్ కట్టించాలని నారా లోకేష్ గారిని కోరుకుంటున్నాను. చదువులు నేర్పే గురువుకి జయ జయ, అన్నం పెట్టే.